యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మరి చాలామంది బూతులు మాట్లాడుతుంటారు. ఈ బూతుల వలన పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోరు. ఎందుకంటే బూతు మాట అనేది పూర్తిగా అపవిత్రమైనది. అపవిత్ర హృదయం నుంచి వచ్చేది మాటనే బూతు మా బూతు మాటలు. ఆ విధంగా బూతులు మాట్లాడితే ఎటువంటి పరిస్థితులు వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్ళరు. అది పూర్తిగా పరిశుద్ధతకి వ్యతిరేకం. కాబట్టి వారు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది అని వాక్యం చూస్తాం. కాబట్టి ఎవరి హృదయం నుంచి అపవిత్రమైన తలంపులు ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళ నోట వచ్చే మాటలు బూతు మాటలే. ఇదే బూతు మాటలు అనేక మంది మరి కలహాలకి, ఆ తర్వాత మరణాలకు కూడా కారణమైపోయి ఉంటున్నది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఇది పూర్తిగా సాతాను చర్య. దాని నుంచి విడుదల పొందండి. ఆశతో ప్రార్థన చేయండి. దేవుడు మీకు వాటి నుంచి విడుదల దయచేస్తారు. మీ హృదయంలో ఒక నిశ్చయత కలిగి ఉంటే కనుక, మరి విడుదల పొందాలనుకుంటే కనుక ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా దాని నుంచి విడుదల దయచేస్తాడు. వాక్యం జాగ్రత్తగా చదవండి. వాక్యం ఏం చెప్తుందో దాని ప్రకారం జీవించండి. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.